స్కూల్స్ ఓపెన్ అయ్యే లోపలనే తల్లుల యొక్క ఖాతాలలో తల్లికి వందనం జమ చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందనమాట. జూన్ 12వ తేదీన తల్లికి వందనం పథకం అఫీషియల్ గా ప్రారంభం కానుంది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఈ పథకం వర్తిస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ క్లారిటీగా చెప్పారు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం ఇస్తానని చెప్పారు. ఆ మాట ప్రకారమే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఈ పథకాన్ని అయితే ఆయన అందించబోతా ఉన్నారు. బడ్జెట్లో 9,407 కోట్ల రూపాయలని ప్రభుత్వం కేటాయించడం జరిగింది.
దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చేయి. ఇటు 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 ఇటు. నీకు 15,000, ఇదిగో నీ తమ్ముడికి నీకు 15,000, అదిగో నీ తమ్ముడికి ఇంకొక తమ్ముడి దగ్గరకు వచ్చినా, దగ్గరకు వచ్చినా నీకు కూడా 15,000.
తల్లికి వందనం పథకానికి ప్రమోటర్ జగన్మోహన్ రెడ్డి గారు అనమాట. ఆయన ప్రమోట్ చేస్తా ఉన్నారు. జూన్ 12వ తేదీ నుంచి ప్రతి ఒక్క ఇంటికి ఆ పథకం చేరతా ఉంది.